పలానా వ్యక్తికి ఈ పెన్షన్ తీసామని కానీ, ఎక్కడైనా ఒక వ్యక్తికైనా తీసామనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిస్తే బాగుండేది. సంవత్సరం వచ్చి ప్రభుత్వం వచ్చినటువంటి 15-16 మాసాల నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 65 లక్షల పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 63,71,000. ఈ తగ్గిన పర్సెంట్, తగ్గిన పెన్షన్స్ కూడా కాలానుగుణంగా ఎవరైనా స్వర్గస్థులు అవుతే వాళ్ళ నెంబర్ మాత్రమే, వాళ్ళ నెంబర్ మాత్రమే. ఇప్పుడు హస్బెండ్ చనిపోయిన వెంటనే స్పౌస్ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు వెయిట్ చేయకుండా ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు చేస్తున్నాం. అంతేకాకుండా రీసెంట్గా 1,10,000 పెన్షన్స్ కూడా కొత్త ఇవ్వడం జరిగింది, స్పౌస్ పెన్షన్స్. ఎందుకంటే 2000 మేము చేసినటువంటి సర్వేలో కూడా స్పౌస్ పెన్షన్స్ ఇప్పుడు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వంలో కూడా చాలా మందికి ఇవ్వలేదన్న విషయం మాకు తెలుసుకొని సర్వే నిర్వహించుకొని సుమారు 3 లక్షల మంది సర్వేలోకి వస్తే ప్రాణాలతో ఉండి ఈరోజు ఇంకా కొనసాగుతున్న ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి వ్యక్తులు 1,10,000 కింద గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్ మంజూరు చేసి గత నెల నుంచి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో, చాలా మంచి ఆలోచనతో పెన్షన్ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఓర్వలేక, దానికి ఉన్నటువంటి మైలేజ్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష నాయకులు చేస్తున్నటువంటి విమర్శల్ని ప్రజలందరూ కూడా ఎవరు నమ్మబోరనే విషయాన్ని మీ అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈరోజు దివ్యాంగుల పెన్షన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి. దివ్యాంగుల పెన్షన్స్లో 3,000 నుంచి 6,000 చేశాము, 5,000 నుంచి 15,000 చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలామంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక విశ్లేషణ చేయమంటే మేము చూసింది ఏంటంటే వికలాంగుల పెన్షను గత 5 సంవత్సరాల్లో సుమారు 2,07,000 మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి నెంబరు 6 లక్షలు, అంటే 15 సంవత్సరాలుగా 6 లక్షలు ఉంటే కేవలం 5 సంవత్సరాల్లోనే 2,10,000 7,000 పెన్షన్స్ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా చాలా అనర్హులకి గత పరిపాలనలో అనర్హులకి చాలా మందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే 9 మంత్స్ ప్రాసెస్ ఇది ఈ రోజుకి ఈ రోజు చేసింది కాదు. సుమారు 9 నెలలుగా దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెషర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం చెప్పడం జరిగింది. హెల్త్ పెన్షన్స్ ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి అలాగే డిజేబిలిటీ పెన్షన్స్కి సుమారు 125 సెంటర్స్ని రాష్ట్రమంతా కూడా ఓపెన్ చేసి ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు 7,95,000 మందికి రీవెరిఫికేషన్లో 5,50,000 మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ 5,55,000లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈరోజు అప్లోడ్ అయ్యి అందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ, ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. గతంలో ఉన్నటువంటి మనకి యాక్చువల్గా డిజేబిలిటీ యాక్ట్ అనేది 2016లో వచ్చింది. అది అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకి కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళల్లో ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళల్లో వేరే పెన్షన్ అర్హత ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ సుమారు 20,000 మంది వాళ్ళకి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేశాం. ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్స్లో ఇనెలిజిబిలిటీ వచ్చారో 20,000 మందికి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా విడోస్ ఉన్నా కూడా వాళ్ళను కూడా కన్సిడర్ చేసి విడో పెన్షన్లో కన్వర్ట్ చేస్తున్నాము. ఇంకేదైనా అర్హత వాళ్ళకు ఉంటే వాళ్ళకి వెంటనే కన్వర్ట్ చేసి ఈ నెల నుంచే వాళ్ళకి పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కార్యాచరణ చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు.
ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికీ కూడా, ప్రజలు, రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తుంది. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా మీరు తిప్పికొట్టండి. ఎందుకంటే ప్రతి నెల 1వ తారీఖున మీ ఇంటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటూ పెన్షన్ ఇవ్వడమే కాకుండా మీ అందరితో పాటు ప్రజలందరూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పెన్షన్ పేదల దినోత్సవం కింద ఆయన కూడా ప్రతి ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంకి వెళ్ళి పెద్ద ఎత్తున టైం ఇస్తూ ఈరోజు P4 విధానం కూడా తీసుకొచ్చి P4 విధానంలో కూడా బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళని మార్గదర్శకులు లింక్ చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్యాచరణలో భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా 10 ఏళ్ళు 15 ఏళ్ళలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచ పటంలో నిలపాలి. ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందజేయాలనేది ఈ ప్రభుత్వం తాలూకా ముఖ్య ఆలోచన అనేది మీ ద్వారా ప్రజానీకం తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఓవరాల్ గా ఉన్న పెన్షన్స్ ఎంత, గత ప్రభుత్వ హయాంలో ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, మీరు ఇప్పుడు ఎన్ని పెన్షన్స్ తెచ్చారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నట్టు అంటే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారని మీరు అంటున్నారు కాబట్టి ఎన్ని తగ్గించారు అని వాళ్ళు అంటున్నారు కాబట్టి సార్ ఎంత ఉంది
ప్రభుత్వంలో ఇచ్చిన అనర్హుల పెన్షన్లు ఎప్పుడు పెంచారు సార్? అనర్హుల పెన్షన్లు ఎన్ని?
మనం జూలై 1 తారీఖున మన ఇచ్చినటువంటి పెన్షన్స్ 65 లక్షల పెన్షన్స్
ఎప్పుడు సార్? 2000
2024 జూలై 1 మనం ఫస్ట్ ఇస్తున్నటువంటి పెన్షన్స్ ఇప్పుడు 63,71,000,
అప్పుడు ఎంత సార్? 65 లక్షల
65 లక్షల 61,18,000, 65,18,000, ఇప్పుడు 63,71,000.
61 18 దాదాపు లక్షన్నర.
వాళ్ళు కూడా స్వర్గస్థులు అవుతారండి. ఎవరైతే కాలానుగుణంగా చనిపోయిన వారు ఉంటారో వాళ్ళ పెన్షన్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. సో యావరేజ్గా మీరు చూసుకుంటే last 2 lakh members per year స్వర్గస్థులు అవుతూ ఉంటారు. వాళ్ళ పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే ఇస్తున్నాం. సో అందుకే మీకు నెంబర్ కూడా పెద్దగా తగ్గలేదు.
సార్, నేను మీడియాలో చూశాను కొన్ని చోట్ల అదే వాళ్ళు వచ్చి ఆందోళన చేయడం అవుతుంది. తర్వాత వాళ్ళు ఆవేదన, తిట్లు, శాసనవతలు ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ పెన్షన్ రాకనే కదా రోడ్డుకి ఎక్కింది. ఎక్కడ మిస్టేక్ జరిగింది?
అంటే ఈ టెంపరీ సర్టిఫికేట్ ద్వారా చిన్న ఇష్యూ జరిగింది. అంటే as per the 2016 act ప్రకారంగా డాక్టర్స్ కొన్ని సర్టిఫికేట్స్ టెంపరీలో పెట్టారు. సో దాన్ని కూడా కన్సిడర్ చేయమని సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు.
వికలాంగత్వం అనేది పర్మనెంట్, దాంట్లో టెంపరీ వికలాంగం.
అవును, అంటే టెంపరీ అనేది ఏంటంటే ఒక 2 years లోనే మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంటున్నప్పుడు టెంపరీ సర్టిఫికేట్ ఇస్తారు.
సార్, కొంతమందికి పర్మనెంట్
వికలాంగత్వం
ఉన్న వాళ్ళని కూడా పెన్షన్స్ తీసేసిన పరిస్థితులు ఉన్నాయి చాలా.
సో ఆ కేసెస్ ఏమున్నా కూడా మళ్ళీ రీఅసెస్మెంట్కి అవకాశం ఇచ్చాము. రీఅసెస్మెంట్ కూడా మనం ఎంపీడీ ఆఫీస్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా స్పెషల్ కేటగిరీలో మనం మళ్ళీ వాళ్ళకి సదరన్ రీఅసెస్మెంట్కి మళ్ళీ అవకాశం ఇచ్చి కొత్త సర్టిఫికేట్ వస్తే వెంటనే పెన్షన్ కూడా రిజ్యూమ్ చేసేస్తున్నాం.
సార్, గతంలో డాక్టర్లు డబ్బులు తీసుకొని.
అంటే ఎందుకు సార్ అలాగా పర్మనెంట్?